చిలుకూరి బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు రంగరాజన్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. ఘటనపై రంగరాజన్ చేసిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన మొయినాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ నెల 7న సుమారు 20 మంది గుర్తు తెలియని వ్యక్తులు రంగరాజన్ నివాసంలోకి ప్రవేశించారని, మొహం, ఒంటిపై పిడిగుద్దులతో దాడి చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి తన అనుచరులను తీసుకొచ్చి దాడికి పాల్పడ్డారని తెలిపారు. దాడి మొత్తాన్ని సెల్ ఫోన్లో రికార్డు చేశారని ఫిర్యాదులో ప్రస్తావించారు. వారి మాట వినకుంటే పరిస్థితులు వేరేలా ఉంటాయని బెదిరించినట్లు తెలిపారు. రామసేన పేరుతో దాడులకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులో వెల్లడించారు. తమ కోసం సైన్యాన్ని తయారు చేయాలని బెదిరించారని, మాట్లాడటానికి ప్రయత్నిస్తే విచక్షణారహితంగా కొట్టారని తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో ఇలాంటి ఎన్నో వీడియోలు పోస్టు చేశారని తెలిపారు. ఘటనపై చర్యలు తీసుకోవాల్సిందిగా మొయినాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు దాడికి పాల్పడిన వీరరాఘవరెడ్డిని అరెస్టు చేశారు. మిగిలిన వారి కోసం గాలిస్తున్నారు.